హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మేము మష్రూమ్ బిర్యానీ చేసుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే ఈ కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో నీసు తినరు కదా, అందుకు మష్రూమ్ బిర్యానీ చేస్తున్నాం. మా రూమ్ దగ్గర వెదర్ అలా ఉంది. ఇదిగోండి 2 ప్యాకెట్స్ తెచ్చాము. ఈచ్ ప్యాకెట్ 50 రూపీస్ మాట. వాటిని క్లీన్ చేసుకోవడానికి వేడి నీళ్ళు పెట్టుకున్నాము. ఇంకా వాటిని పీసెస్గా కట్ చేసుకున్నామండి. బాగా క్లీన్ చేసుకొని. ఈ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇది అంటే మాకు చాలా ఇష్టం, నాకన్నా మా అక్కకు చాలా ఇష్టం. దీన్ని ఇంకా కట్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాము మ్యాగ్నేట్ చేసుకోవడానికి. దీనిలో ఏమేమి వేసామంటే చికెన్ మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ and chilli powder and లైట్గా ఆయిల్ వేసుకున్నామండి. వేసుకొని దాన్ని మ్యాగ్నేట్ చేసుకుంటాను. 1 to 15 minutes తీసుకుంటే అది మ్యాగ్నేట్ అయిపోద్ది. అది మ్యాగ్నేట్ అయిపోయిన తర్వాత దాన్ని కుక్ చేసుకోవడమేనే. ఇదిగోండి ఇందులో సాల్ట్ కూడా వేసుకున్నాము. సాల్ట్ వేసి అప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్నాము. మ్యాగ్నేట్ అయిపోయింది. ఇంకా చూడండి కలుపుతున్నాం ఇక్కడ. ఈ కర్రీ చేయడానికి చాలా ఫస్ట్ టైం చేసాం కానీ చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది కూడా. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నామండి. అల్లం మళ్ళీ ఎల్లుల్లిపాయలు కలిపి దంచుకొని వేసుకున్నామండి. అక్కడ అలా వీడియో తీస్తున్నాం అన్నమాట. మా చెల్లి నేను చేస్తున్నాము. అది కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే టమాటా అండ్ ఆనియన్స్. ఇంకా మష్రూము మ్యాగ్నెట్ అయ్యిందా లేదో చూస్తున్నామండి. ఇంకా అవుతుంది అది. ఇంకా ఫస్ట్ మనం ఉల్లిపాయలు అవన్నీ చేసుకోవాలి కదా, అవన్నీ ముందు స్టార్ట్ చేసాము వంట. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసుకున్నాము. తర్వాత బిర్యానీ మసాలాకు సంబంధించినవన్నీ వేసుకుంటున్నామండి. పోపులు, కొంచెం శనగపప్పు అండ్ కొంచెం ఏంటంటే కొంచెం మినపప్పు అలా వేసుకొని పోపు పెట్టుకుంటున్నామండి. ఫస్ట్ టైం చేస్తున్నాం కదా, ఎలా వస్తుందని భయపడ్డాం కానీ చాలా బాగా వచ్చిందండి. చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంకా అవన్నీ వేసుకుంటున్నాము. ఇవి ఏంటంటే బిర్యానీకి సంబంధించి మసాలా అవన్నీ వేసుకుంటున్నామండి. ఇక్కడ బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క అవన్నీ ఉంటాయి కదా, లవంగం ఇవన్నీ వేసుకున్నాము. వేసుకుని అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మిగతావన్నీ వేసుకోవాలండి. అండ్ ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అండ్ నాకైతే చాలా చాలా ఇష్టం. మేము అయితే ఎంత వేరం అవుతుందా ఎంత వేరం తిందామని చూసాము. ఇదిగోండి పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాం అన్నమాట. ఆనియన్స్ వేసుకున్నాం. ఇక్కడ ఒక చిట్కా చెప్పాలండి. ఆనియన్స్ తొందరగా వేగాలంటే ఆనియన్స్ అయినా టమాటీ అయినా కొంచెం సాల్ట్ వేసుకొని చేస్తే తొందరగా అయిపోతాయండి. ఇది ఒక చిన్న చిట్కా. అండ్ ఇక్కడ అవుతూ ఉంది, అదిగోండి సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని అలాగ వేపుతున్నాను. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, ఎందుకంటే బాగా వేగుతాయి. ఇదిగోండి ఇలా అయ్యింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. వేసుకొని అది కొంచెం వేగనిచ్చి టమాటీ వేసుకున్నామండి. అది అలా వేగుతుంది. అండ్ అది అలా కొంచెం అలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది అన్నమాట. అలాగ అయిపోయాక టమాటీలు వేసుకున్నాము. టమాటీలు వేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకోలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ముందు వేసేసాము కదా, అందుకే టమాటీలు వేసేటప్పుడు వేయలేదు. ఇంకా టమాటీలు కూడా వేగిపోయి, టమాటీలు వేగిపోయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న పుట్టకుక్కని వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేలా చేసుకోవాలి. అది అలా ఫ్రై అవుతుందండి. తర్వాత దాంట్లో చిల్లీ పౌడర్ వేసుకున్నాము అండ్ బిర్యానీ మసాలా కూడా వేసుకున్నామండి. వాటిని కొంచెం వేగాక కొంచెం వాటర్ వేసుకున్నాము, అడుగు పట్టేస్తుంది కదా అందుకు వాటర్ వేసుకున్నాము. వాటర్ వేసుకున్న తర్వాత అది కొంచెం మరిగాక కొంచెం బియ్యం వేసుకున్నాము. బియ్యం వేసుకుని అలా కలిపామండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాం అన్నమాట. అలాగా వాటర్ ఒక దాంట్లో తీసుకుని అందులో వేసుకున్నామండి. ఇంకా ఫైనలీ అయిపోయింది. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాము బిర్యానీ పైన వేయడానికి. అండ్ మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thank you for watching. And మా బిర్యానీ ఫైనలీ కంప్లీట్ అయింది, చాలా టేస్టీగా ఉంది. Thank you for watching.